ఏరా ఊరికే వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నావు, కాసేపు ఉండొచ్చు కదా.
ఏం లేదక్క, మళ్ళీ బావ వచ్చి ఆ షేరింగ్ కాన్సెప్ట్ మొదలెట్టాడు అనుకో, నా వల్ల కాదు. అందుకే బావ వచ్చేలోపే వెళ్ళిపోతే బెటర్ అని.
అవును, అమ్మ నీకు సంబంధాలు చూస్తుంది తెలుసా?
నాకెందుకు తెలీదు, నేను ఓకే చేస్తేనే కదా. ఒక్క నిమిషం. ఇగో అమ్మే.
స్పీకర్లో పెట్టు.
అమ్మా చెప్పు.
రేపు నువ్వు అమ్మాయిని చూడ్డానికి వెళ్ళాలి.
అవునా, చాలా ఫాస్ట్గా ఉన్నావే. సరే వెళ్తాలే.
అమ్మాయి వాళ్ళదక్కడే. రేపు నువ్వు అక్కా బావని తీసుకెళ్ళు.
బావెందుకు, నేను అక్క వెళ్తాంలే.
నోరు మూసుకొని చెప్పించేయి.
అమ్మా అమ్మా అమ్ అమ్మో అక్క.
నాకు బాగా అర్థమైంది, ఏం చేస్తే బెటరో ఆలోచిద్దాం.
ఐడియా, రేపు బావ నార్మల్గా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనం పెళ్లి చూపులకి వెళ్ళిపోదాం.
ఏంట్రా చెప్పు. కానీ అమ్మ అడిగితే?
బావకి లీవ్ దొరకలేదని చెప్తాం.
సూపర్ రా నువ్వు, సెట్.
నేను ఎప్పుడెంతక్క
బావొచ్చినట్టున్నారు.
మేనేజ్ చేద్దాం.
ఆ బామ్మదే, రేపు నీకు పెళ్లి చూపులంట, కొత్త డ్రెస్ ఉందా కొనుక్కుందామా?
బావా,
మీకెవరు చెప్పారు?
అత్తగారు ఫోన్ చేశారు, వేణుకి రేపు పెళ్లి చూపులు ఉన్నాయి, హాఫ్ డే లీవ్ తీసుకోమని. మనమేనే కదా, ఫుల్ డే లీవ్ పెట్టా.
నేను పెళ్లి చూపు మీద ఆశ వదిలేసుకున్నా.
ఏంటి పెళ్లి చూపులు మీకు కాదు, మా తమ్ముడికి.
చా, మరి నువ్వెందుకు ఇంత కాస్ట్లీ చీర కట్టావు? అయినా మీ ఇద్దరు రెడీ, నేను రెడీ అవ్వకపోతే సమానత్వం ఉండదు.
బాబు, మీ సమానత్వానికో దండం. ఎంతసేపు కావాలంటే అంతసేపు రెడీ అయ్యరండి. ఛీ!
సర్లే,
ఏంట్రా తమ్ముడు టెన్షన్ పడుతున్నట్టున్నావు?
మీ షేరింగ్ షేర్ కాను నా పెళ్లి చూపుల్ని ఆఖరి చూపులు చేస్తాడని భయంగా ఉంది.
ఏం కాదులేరా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాలే.
దీనికి దిక్కు లేదు కానీ ఇది నన్ను చూసుకుంటుందంట.
నేను చూసుకుంటాలేరా,
నా బాధ కూడా అదే. వెళ్దామా బావా?
రెండు నిమిషాలు వెయిట్ చేయాలి.
ఎందుకు
నా ఫ్రెండ్ రాఘవగాడు వస్తున్నాడు.
రాఘవెందుకండి?
మీ తమ్ముడికి తోడు నువ్వు ఉన్నావు, నాకు తోడు రాఘవగాడు వస్తాడు, అప్పుడే సమానత్వం అవుద్ది.
మంచిది.
సమానత్వం, నేను వచ్చేసా.
వచ్చావా? షర్ట్ బాగుందిరా.
Thank you సమానత్వం.
ఏంటక్క ఇది? సరే వచ్చాడు కదా, ఇప్పుడు వెళ్దామా బావా?
మూడు వేలు ఫోన్ పే చేస్తే వెళ్దాం.
ఎందుకు
నా శాలరీ తొంభై వేలు అంటే రోజుకు మూడు వేలు. ఫుల్ డే లీవ్ పెట్టాను కదా, అది చేస్తే వెళ్ళిపోదాం.
మొదలెట్టేశాడు.
స్టార్ట్ చేశారా?
మీరు డబ్బులు పే చేస్తే స్టార్ట్ చేద్దాం. అసలే సమానత్వం.
బావా, బ్యాంక్ సర్వర్ బిజీ వస్తుంది బావా.
సరే, అది ఫ్రీ అయ్యాక వెళ్దాం.
మరి ముహూర్తం?
మరి సమానత్వం?
అక్క.
అబ్బా నేను చేస్తానులేండి, పదండి.
పదరా.
ఆ, ఆ.